సంగారెడ్డి నుండి శబరిమలకు మహాపాదయాత్రగా అయ్యప్ప స్వాముల బృందం. సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్లో కల శ్రీ ధర్మ శాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం నుండి లక్ష్మణ్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో రెండవసారి పంతొమ్మిది మంది అయ్యప్ప స్వాముల బృందంతో మహాపాదయాత్రగా శబరిమలకు బయలుదేరారు. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ శ్రీ ధర్మ శాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం పునర్నిర్మాణం చేసి శబరిమలకు పాదయాత్రగా వస్తామన్న సంకల్పంతో బయలుదేరిన అయ్యప్ప స్వాముల బృందం మహాపాదయాత్రతో అయ్యప్ప స్వామి కృపతో సకజనుల సకల జనుల సుఖ సంతోషాలతో ఉండాలని లోక కళ్యాణం కోసం శబరిమల వెళ్తున్నామని అన్నారు. ఈ పాదయాత్ర కార్యక్రమంలో సాగర్ గురుస్వామి, శ్రీశైలం గురుస్వామి మరియు యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు, ముప్పై రెండు వార్డు కౌన్సిలర్ రామప్ప మరియు అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొన్నారు.
ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి ఈరోజు పంతొమ్మిది మంది స్వాములు ఈరోజు అయ్యప్ప మన శబరిమలకు పాదయాత్ర బయలుదేరడం జరిగింది. దానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కర్త కర్మ క్రియ అయినటువంటి మా లక్ష్మణ స్వామి, మా సాగరన్న, వారి పర్యవేక్షణ చేస్తున్నటువంటి మా శ్రీశైలం గురుస్వాములు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా భగవంతుని యొక్క లీల లోపల, భగవంతుని యొక్క ఆధ్యాత్మిక లోపల లీనమైనటువంటి వీళ్ళందరూ కూడా భగవంతుని కోరుతున్నాం ఏంటంటే ఈ అద్భుతమైన కార్యక్రమం విజయవంతం కావాలనేటువంటి దాని మీద మా రామప్ప గారు, ఒక కౌన్సిలర్ గారు అయినటువంటి రామప్ప గారు వారిని స్వాగతం పలికి ఇదే స్ఫూర్తిగా ఇదే కొనసాగి మొత్తం శబరిమల వరకు ఎక్కడ పోయినా వాళ్ళ పాదాలు కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ చాలా మంచిగా ఉండాలనేటువంటి విషయాన్ని కూడా సీతారామాంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే స్ఫూర్తి భగవంతుడు కూడా మీదికెళ్ళి కూడా మొన్న కూడా చాలా చూసింది కానీ వీళ్ళు పాదయాత్ర బయలుదేరే ముందు భగవంతుడు అయ్యప్ప స్వామి నిండు కరుణా కటాక్షంతో కూడా వర్షం కురిపించినంటే వీళ్ళ పాదయాత్ర యావత్ భారతదేశానికి ప్రపంచానికి శాంతి సందేశం ఇవ్వాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి దాని మీద భగవంతుడు నిండు ఆశతో వీళ్ళు బయలుదేరి రామాంజనేయ స్వామి టెంపుల్ రాగానే వర్షం తగ్గిందంటే ఆ భగవంతుడు నిండుగా ప్రతి ఒక్కరి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కోరికలన్నీ కూడా అయ్యప్ప స్వామి నెరవేర్చాలనేటువంటి దాని మీద ఎంతో కష్టంతోనైనా బాధతోనైనా ఇబ్బందితోనైనా కానీ ముంగట్టుకోవాలనే దాని మీద ముంగట్టుకొచ్చిన ప్రతి ఒక్క పంతొమ్మిది మంది స్వాములకు ఆ భగవంతుడు చల్లగా చూసి ఆరోగ్యంగా ఉండాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ స్వామియే స్వామియే స్వామియే.
చప్పట్లు. స్వామి శరణమయ్యప్ప.
అవునవును
ఈరోజు శ్రీ ధర్మ శాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం సంగారెడ్డి నుంచి మహాపాదయాత్రగా మన లక్ష్మణ్ గౌడ్ గురుస్వామి, సాగర్ గురుస్వామి ఆధ్వర్యంలో పంతొమ్మిది మంది స్వాములతోటి మహాపాదయాత్ర ఈరోజు బయలుదేరినాం స్వామి.
అవును సేమ్ ప్లేస్.
ఈరోజు మేము ఎంత గర్వించదగ్గ విషయము, మా జీవితంలో మర్చిపోలేని విషయం. ఎందుకంటే అయ్యప్ప మాల వేసి ఇక్కడ దీక్ష చేసింది వేరు, మహాపాదయాత్ర చేసి నలభై ఒక్క రోజులు తిండనక తిప్పలనక వాననక ఎండనక పోవడం అది వేరు. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి ఈ పంతొమ్మిది మంది స్వాములను మంచిగా స్వామి దర్శనం చేసుకొని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతోటి మళ్ళీ సంగారెడ్డి వరకు ఏ కష్టం రాకుండా మమ్మల్ని ఇక్కడికి తొలగించాలని కోరుచున్నాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. ఈరోజు బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ ధర్మ శాస్త్ర అయ్యప్ప దేవాలయం నుంచి వాళ్ళు పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్ర ఈరోజు మేము మధ్యాహ్నం వాళ్ళు వెళ్ళే సమయానికి అయ్యప్ప వాళ్ళ పువ్వులతో పాటుగా వర్షాన్ని కురిపించి పూల వర్షం కురిపించాడు. వాళ్ళ ప్రయాణం అంతా కూడా పూల వర్షంగా ఉండాలని చెప్పేసి అయ్యప్పని వేడుకుంటున్నాం. వాళ్ళ పాదయాత్రలో ఒక్కొక్క అడుగు స్వామి వెంటుండి వాళ్ళకి నడిపేయాలని చెప్పేసి, ఇంతకుముందు మేము పాదయాత్ర చేసినాం, పాదయాత్ర బాధ ఎంతో మాకు తెలుసు. అన్ని విధాలుగా స్వామి వాళ్ళకి సహకరించి వాళ్ళకు రాళ్ళు కాకుండా పువ్వుల బాటగా మార్చాలని చెప్పేసి అయ్యప్పని వేడుకుంటున్నాను. వాళ్ళు ఇప్పటికీ లక్ష్మణ స్వామి రెండోసారి పోతున్నాడు. ఆయన టూ థౌజండ్ నైన్లోనే పోయిండు వేణుగోపాల్ గురుస్వామి ఆధ్వర్యంలో. ఆయనకు అన్ని విధాలుగా తెలుసు కనుక ఈ యాత్రను కూడా చాలా బాగా వీళ్ళు స్వాములందరూ నడిపిస్తాడని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. అదేవిధంగా సంగారెడ్డిలో ఉన్న గురుస్వాములందరూ కూడా వీళ్ళకి ఆశీర్వాదం అందజేసి వాళ్ళని పంపిస్తున్నారు కనుక ఇంతమంది స్వాముల ఆశీస్సులు వాళ్ళ పైన ఉన్న ఏ ఆశీస్సులు వాళ్ళకు ఉంటాయి. ఎప్పుడు కూడా అయ్యప్ప స్వామి వాళ్ళని వింటుండి అడుగడుగు నడిపిస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు జరుగుతున్న యాత్రలో ప్రతిరోజు కూడా అయ్యప్పకు ఈ మాలలు వేసుకున్న స్వాములందరూ కూడా వాళ్ళ గురించి వాళ్ళ సన్నిధానాలలో రోజు కూడా ఇప్పుడు ఇంతకుముందు కూడా యాత్ర జరుగుతుంది. అరుణాచలం వరకు రామగురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న యాత్ర, ఈరోజు వేలూరు దాటిరు. ఇప్పుడు వాళ్ళ మూడు తారీఖు అరుణాచల గిరి ప్రదక్షిణ కూడా చేసుకుంటారు. వాళ్ళ యాత్ర కూడా బాగా జరగాలని చెప్పేసి వారితో పాటుగా వీళ్ళు అందరు స్వాములు సన్నిధానాలలో ఒక్క ఆ స్వామికి పూజ చేస్తున్నప్పుడు ఈ వీళ్ళ గురించి కూడా మొక్కాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి.
ఇంకోటి ఇంతమంది.